నెల్లూరు నగర మేయర్ పోట్లూరు స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెట్టి గిరిజనులను అవమానిస్తున్నారని గిరిజన సంఘాల ఐక్యవేదిక ఆరోపించింది. నెల్లూరు వీఆర్సీ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసిన అనంతరం వారు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎప్పుడూ రాని విధంగా గిరిజన మహిళకు అవకాశం వస్తే దీన్ని అవిశ్వాస తీర్మానం పేరుతో కొంతమంది కార్పొరేటర్లు గిరిజనుల గొంతు కోసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని వారు పేర్కొన్నారు. ఇది మంచి చర్య కాదని, గిరిజనుల ద్రోహులుగా నిలబడిపోతారని వారు అన్నారు.
ఏదైతే ఈ మధ్య కాలంలో మనం మీడియా ముఖంగా చూస్తున్నాం, నెల్లూరు నగర మేయర్ అయినటువంటి గిరిజన ముద్దుబిడ్డ పోట్లూరు స్రవంతి గారిని అవిశ్వాస తీర్మానం పెట్టి తొలగించాలని ప్రయత్నాలు జరుగుతున్న మాట వాస్తవమే. అయితే ఒక పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించేట్టుగా ఆవిడ గారి మీద ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి ఈ ప్రయోగాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని మేము అడుగుతున్నాం. ఇంకోటి చెప్పారు, నిన్న ఒక ఆయన మాట్లాడాడు, ఒక విద్యార్థి నాయకుడు, ఇదంతా మా కష్టపడితే మేమందరం కూడా సపోర్ట్ చేశాము, మా కష్టంతో గెలిచిందని ఆయన చెప్తున్నా సూటిగా. అయ్యా, మీ కష్టఫలితం కాదు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఓటర్ పద్ధతిలో 40 years కి గిరిజనులకు అవకాశం వచ్చింది. అందులో భాగంగానే మాకు ఆ సీటు కేటాయించారే కానీ ఇది వేరే ఉద్దేశం అయితే కాదు. అయితే ఇంకొక ముఖ్యమైనటువంటి క్రమం ఏంటంటే, ఆ రోజుల్లో వైఎస్ఆర్సీపీ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఏదైతే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ప్రకారం ఆ 40 years వచ్చిందో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు అందరికీ సమచిత న్యాయం కల్పించి ఆ క్రమంలో ఎవరికి రావాల్సినటువంటి సీట్లు ఆ విధంగా కేటాయించబట్టి ముఖ్యంగా ఆ రోజుల్లో ఆ వైఎస్ఆర్సీపీ పరిపాలించిన పరిపాలన మెచ్చి జనమందరూ కూడా మనకు ఓట్లేస్తారు తప్ప ఇక వేరే కాదని చెప్పేసి వాళ్ళకి విన్నవించుకున్నాను. అయితే ప్రధానంగా మళ్ళీ ఇంకో విషయం చెప్పాలి. ఒక మేడం గారు కార్పొరేట్ సుజాత సమయం ఏదో మేడం గారు అన్నారు, మేము ప్రజలు మమ్మల్ని నమ్మి ఓట్లేశారు, మేము వాళ్ళు సర్వీస్ చేయలేకపోతున్నాము, మేయర్ గారు మా సహకరించలేదని. ఏమ్మా కార్పొరేటర్ గారు, మేడం గారు, మరి సహకరించకపోతే మీరు ఆయనతో 4 ఏళ్ళు ఎలా ప్రయాణం చేశారమ్మా? మీరు 4 ఏళ్ళు ఎలా ప్రయాణం చేశారు? మరి మీకు సహకరించినట్టే కదా, మీరు అందరూ మునిగా ఉన్నారు కదా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో అన్నిట్లో పాలు పంచుకున్నారు కదా. ఇంకా ప్రధానంగా ఇంకో ఆయన చెప్పాడు, ఆయన ఏమన్నాడంటే మేయర్ గారు వచ్చినప్పటి నుంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏం లేవన్నారు. మరి నెల్లూరు రూరల్ సభ్యులు, రూరల్ శాసనసభ్యులు గౌరవనీయ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 24/7 జనంలో ఉన్నటువంటి వ్యక్తి, దాదాపు ఆయన కాన్స్టిట్యున్సీలో 26 వార్డులు వస్తాయి. మరి పొంగూరు నారాయణ గారు మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు పెద్దవాళ్ళు, ఆయన కాన్స్టిట్యున్సీలో 28 ఓట్లు వస్తాయి. మరి వీళ్ళందరూ కూడా ఇన్ని రోజులు దాదాపు 18 నెలలు కోట్లాది రూపాయలు నెల్లూరుకు దాటిపోస్తే ఆ ఫైల్ మీద ఆమోదం లేకుండా వీళ్ళు నేరుగా చేశారా అని ప్రశ్నిస్తున్నా. కాబట్టి ఇకనైనా ఆ పద్ధతి మారుకోవాలి, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రమైనటువంటి పద్ధతి మానాలి. ఇకనైనా కూడా ఆయనకు న్యాయం చేయాలని చెప్పేసి మేము గిరిజన సంఘాల ఐక్యవేదిక తరఫున, రాష్ట్ర తరఫున విన్నవించుకుంటున్నాం.
చాలా దురదృష్టం, బాధాకరం.
ఈరోజు నెల్లూరు నగరం మేయర్ అయినటువంటి శ్రీమతి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ గారు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం చాలా అన్యాయం, ఇది దుర్మార్గం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మరి ఆ రోజు మరి స్వాతంత్రం అనంతరం అనేక రాజకీయ పార్టీలకు మరి సంబంధించి రిజర్వేషన్ ఫలాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి రిజర్వేషన్ ఫలాలు కేటాయించడం జరిగింది. మరి అందులో భాగంగా మరి నెల్లూరు జిల్లాలో ప్రప్రథమంగా అంటే స్వతంత్రం సిద్ధించి 78 సంవత్సరాల తర్వాత సుమారు 40 సంవత్సరాలు తర్వాత ఈరోజు నెల్లూరు నగర మేయర్ అభ్యర్థిగా మరి గిరిజన రిజర్వేషన్ మరి ప్రకటించడం జరిగింది. మరి అదే తరుణంలో ఆనాడు ఎన్నికలు జరగడం, ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అత్యధిక మెజారిటీతో కార్పొరేటర్లు గెలుపొందిన సందర్భంలో మరి గిరిజన ముద్దుబిడ్డ అయినటువంటి మరి కార్పొరేటర్ గా గెలుపొందినటువంటి మరి పోట్లూరు స్రవంతి జయవర్ధన్ గారు ఆ రోజు మరి నగర మేయర్ గా ప్రకటించడం జరిగింది. మరి ఏనాడైతే మరి నగర మేయర్ అభ్యర్థిగా ప్రకటించారో అప్పటి నుంచి కూడా మరి అనేక ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఇది చాలా అన్యాయం, దుర్మార్గం అని కూడా మరి గిరిజన సంఘాల తరఫున మరి తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈ రోజు మరి నెల్లూరు నగరంలో ఉన్నటువంటి మేయర్ అభ్యర్థి పై అవిశ్వాస తీర్మానం పెట్టి వారిని మరి తక్షణమే దించాలని చెప్పి గత 4-5 రోజులుగా ఏదైతే పత్రికలు ఉన్నాయో మరి మీడియాలో ఉన్నాయో ద్వారా అనేటువంటి ప్రచారాలు మాధ్యమాల్లో చూస్తా ఉంటే చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా గిరిజనులకి ఎప్పుడు కూడా వార్డు నెంబరు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ వీరికే పరిమితమైనటువంటి సందర్భాలు మరి అందరికీ తెలుసు. అదే తరుణంలో మరి నగర మేయర్ అభ్యర్థిగా మరి ఆమె గెలుపొంది మరి మేయర్గా గిరిజన బిడ్డ మరి ఈ రోజు కొనసాగుతా ఉంటే మరి గిరిజనుల పైన అనేక దుష్ప్రచారాలు ప్రవేశపెట్టి మరి వాళ్ళ అనేక ఇబ్బందులకు గురి చేసి వారిపైన లేనిపోని కేసులు బనాయించి జైలుకు పంపించి ఇబ్బందులు పెట్టాలన్నటువంటి పరిస్థితి చాలా అన్యాయం. దీన్ని గిరిజన సంఘాల తరఫున ముక్తకంఠంతో మరి ఈ రోజు మరి ఖండిస్తా ఉన్నాం. అదే క్రమంలో ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఏదైతే గిరిజనులకి అన్యాయం జరుగుతా ఉందో మరి గిరిజన బిడ్డ మహిళ అయినటువంటి మరి మేయర్ అభ్యర్థి మేయర్ అయినటువంటి పోట్ల స్రవంతి గారి అవిశ్వాస తీర్మానంపై ఈ రోజు నెల్లూరు నగరంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇచ్చి మా అభ్యర్థిని వారికి తెలియజేసి ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో దాన్ని విరమించుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి మీ అందరికి కూడా గిరిజనుల తరపున అభ్యర్థన తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా ఏదైతే అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారో అవిశ్వాస తీర్మానాన్ని విరమించుకొని మరి ఏడాది పాటు సమయం ఉన్నటువంటి సమయాన్ని మరి మా బిడ్డ గిరిజన బిడ్డ అయినటువంటి పోట్లూరు స్రవంతి గారిని మరి కొనసాగే విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నీ కూడా మూకమ్మడిగా జరిగినటువంటి అన్యాయాన్ని ముక్తకంఠంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తథ్యమని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.
నెల్లూరు మేయర్గా గత 3.5 సంవత్సరం నుంచి ఇక్కడ ఆమె వర్క్ చేస్తున్నారు. ఆ నెల్లూరు మేయర్ కూడా శ్రీ గౌరవనీయులైన కోటంరెడ్డి శ్రీధర్ గారి పుణ్యమే. ఆయన ద్వారా ఆమె ఎలక్షన్ ద్వారా ఆయన యొక్క సహకారంతో ఆమె గెలిచిన మాట వాస్తవం. ఆమెతోటే ఆమె ఉండి అన్ని పనులు చేస్తూ ఉన్నది. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్య జరిగిన కొన్ని కారణాల వల్ల ఆమె మళ్ళా ఆయన ఆ పార్టీ మారటం, ఆ పార్టీ వెంట కూడా ఈయన కూడా ఆ పార్టీలోనే ఉండటం, తర్వాత వాళ్ళకి ఏ కారణాలు వచ్చినాయో మాకు తెలీదు, మళ్ళీ విడిపోయినారు. విడిపోయిన తర్వాత శ్రీధర్ కోటంరెడ్డి గారు ఆమెను అవిశ్వాస తీర్మానం పెట్టి దించేయాలని ఆయన అనుకున్నారు. ఆయన పెద్ద మనిషి చేసుకుని ఆయన చెట్టు నాటి మొక్క పోసి నీరు పోసి పెంచిన మనిషి ఆ మనిషి. ఆయన మాట ఎప్పుడు కాదండు. కాబట్టి ఆయన సహృదయంతో ఆమె ఏదైనా తప్పు చేస్తుంటే క్షమించి ఈ అవిశ్వాస తీర్మానము గౌరవనీయులైన మన మున్సిపల్ శాఖ మినిస్టర్ గారికి, తర్వాత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వీళ్ళందరూ కలిసి మాట్లాడుకొని ఆమెని ఈ కొద్ది కాలం అంటే మహా ఉంటే ఒక 8 నెలలు 7 నెలలు ఉంటుంది, తర్వాత ఎలక్షన్స్ వస్తాయి. ఈ అనంత కాలంలోనే మళ్ళీ ఆమెని చేయటం అనేది, అవిశ్వాస తీర్మానం పెట్టి తీసేయటం అనేది చాలా దురదృష్టకరం, చాలా అన్యాయము. నేను టీడీపీ కార్యకర్తను పక్కాగా నేను టీడీపీలోనే ఉంటున్నాను. కానీ మా జాతి బిడ్డ కాబట్టి సపోర్ట్ గా ఆమెని ఆ పదవిలో కొనసాగించాలని వీళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 25 లక్షల మంది గిరిజనులు ఉంటే 33 జాతులుగా ఉన్నారు. వీరిలో యానాదులు అత్యధికం, 10 లక్షల పైకి యానాదులు ఉన్నారు. ఆ 10 లక్షల పైకి కూడా మూడో వంతు నెల్లూరులోనే ఉన్నారు. నెల్లూరు జిల్లాలో గిరిజనులు దాదాపు 90% మంది ఉన్నారు. మిగతా కొద్ది మంది నక్కల వాళ్ళు, ఇరుకుల వాళ్ళు ఉన్నారు. లంబాయిలు దాదాపు లేనట్టే. మున్సిపల్ కార్పొరేషన్ అన్నింటిలో ట్రైబల్ పీపుల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నెల్లూరుకి మొదటి అవకాశం వచ్చింది. అలాగా మొదటి అవకాశం గిరిజనులకు వచ్చింది కాబట్టి పోట్లూరు స్రవంతి గారిని మేయర్గా ఎన్నుకున్నారు. మా పరిపాలన సజావుగా సాగింది. 4 ఏళ్ళు గడిచినాయి. ఇప్పుడు ఈ చివరి దశలో గిరిజన బిడ్డైన మేయర్ని తొలగించాలనుకోవడం గిరిజన జాతిని అంతటినీ అవమానించినట్టే. రాబోయే రోజుల్లో గిరిజనులు అందరినీ సపోర్ట్ కావాలంటే వాళ్ళని